Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ కూడా సూపర్ కలెక్షన్ అండి. Sunday special episode, clearance price అనుకోవచ్చు. మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్ అండి. మిస్ప్రింట్ ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అండ్ ఒకవేళ డ్యామేజ్ ఎక్కడైనా చిన్నగా ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అంటే శారీ కట్టుకోలేని విధంగా ఉంటే కనుక డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాము. Parcel opening video proof from first last వరకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ శారీ కనుక పెద్దగా డ్యామేజ్ ఉంటేనే ఎక్స్చేంజ్ అండి, లేకపోతే నో ఎక్స్చేంజ్. శారీస్ రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, బార్గెన్ లేదు. శారీస్ చాలా మందికి అవైలబిలిటీ చెప్తామండి. ఒకవేళ శారీస్ ఓల్డ్ అంటే కనుక నెక్స్ట్ వీడియోస్ నుంచి సెలెక్ట్ చేసుకుంటామంటే ఆర్డర్ ప్లేస్ చేయండి, లేకపోతే చెయ్యొద్దు. ఎందుకంటే శారీకి మేము అమౌంట్ రిఫండ్ చేయట్లేదండి, ఇది క్లియర్. ఓకే అన్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేయండి. నిన్న ఒక ఆవిడ కమెంట్స్లో పెట్టారు, అదేంటి రిఫండ్ చేయకపోతే ఎట్లా ప్రాబ్లం అవుతుంది కదా అంటే, అలాంటప్పుడు మీరు ఆర్డర్ పెట్టకండి, మేము రిఫండ్ చేయట్లేదని చెప్తున్నాము, మీకు పర్వాలేదంటే తీసుకోండి. Let's get started. Saris అయితే చాలా బాగుండబోతున్నాయి ఆఫర్స్లో, సో మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సెమీ తస్సర్ అండి, with dark mango green colour combination. ఇదంతా కూడా జరీ బూటా వస్తుంది, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ కోడ్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 550 అండ్ షిప్పింగ్ ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. బ్యూటిఫుల్ హైడోలా శారీ అండి. ఇది నీమ్ జరీ వస్తుంది, కిందంతా కూడా భరతనాట్యం స్టైల్ డిజైన్ అనమాట. డిజైనర్ కాన్సెప్ట్ తో శారీ ఉంటుంది. శారీకి బ్లౌజ్ రాదండి, 100% దీనికి మిస్టేక్ అయితే ఏమి ఉండదు. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి శారీ ప్రైస్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 999 అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. శారీకి బ్లౌజ్ రాదు, డిజైన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూద్దామా. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి మంచి డోలా పీస్ విత్ సెల్ఫ్ వీవింగ్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది లైట్ పిస్తా గ్రీన్ షేడ్, పైన కింద కూడా మనకు ఒక మంచి పైపింగ్ ఫినిషింగ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి శారీ కోడ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇలా రిచ్ జరీ పళ్ళు వస్తుంది. దీనికి బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా బాగుంటుంది పీస్, మిస్ చేసుకోకూడదు. విత్ బార్డర్ వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ చూద్దామా. బ్యూటిఫుల్ డోలా శారీ, కిందంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది friends. Just at 450 shipping charges ఉంటుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద మీడియం సైజ్ బిగ్ బార్డర్. ఇది మనకి పళ్ళు, చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే. ఆఫీస్ వేర్ వాళ్ళకైనా టీచర్స్కైనా సూపర్గా ఉంటుంది. ఇది బ్లౌజ్. శారీ కోడ్తో సహా ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. The beautiful Chanderi material అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. From Mehak brand. Sari colour combination చూస్తే మీకు చాలా బాగుంటుంది. అండ్ పైన కింద కూడా మనకి డిఫరెంట్ బార్డర్స్ వచ్చింది విత్ ఫ్లోరల్ డిజైన్. ఒకసారి శారీ కోడ్తో సహా ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. మేమైతే జూమిన్లో చూపిస్తున్నాము. అండ్ ఇలాగా మనకి పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పీస్. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా బాగా వస్తుంది దీనికి, ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్. ఇది సిల్క్ మిక్స్ ఫ్యాబ్రిక్ అండి, బాగుంటుంది, షైనింగ్ వస్తుంది. ఇది తస్సర్లోనే మిక్స్డ్ క్వాలిటీ, ప్యూర్ అయితే కాదు, కానీ బాగుంటుంది మెటీరియల్. బార్డర్ చూస్తే కూడా మీకు డిఫరెంట్గా కాన్సెప్ట్ బేస్ ఉంటుంది. శారీ అంతా కూడా హెవీ ఫ్లోరల్ వచ్చింది ఫ్రెండ్స్. అండ్ శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి.
565 రూపీస్. దీనికి పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది. మీరు చూస్తే ఇలా పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందండి. బాగుంటుంది పీస్. సో శారీకి బ్లౌజే హైలైట్ అనమాట. ఈ విధంగా ఉంటుంది, షైన్ ఉంటుంది మెటీరియల్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ చూద్దాం. శారీ అయితే మంచి డోలా పీస్ అండి. ఇది యాక్చువల్గా వితౌట్ బ్లౌజెస్ వస్తాయి. మీకు కలర్ ఒకవేళ డిఫరెన్స్ వస్తే నేను క్లియర్గా చెప్తున్నాను. ఇది టమాటో రెడ్, డార్క్ రెడ్ కాదు, మెరూన్ రెడ్ అంతకన్నా కాదు. క్లియర్ డిఫరెన్స్ వినండి, విన్నాక ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది మాత్రం టమాటో రెడ్. శారీకి బ్లౌజ్ రాదండి, చిట్ పళ్ళుస్ వస్తాయి. ఇవి కొన్ని పీసెస్ ఉన్నాయి, నేను ఆఫర్ సేల్లో పెడుతున్నాను. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ కోడ్ టమాటో రెడ్లోనే మా దగ్గర 3 డిజైన్లు ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ఇవాళ క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను. చిట్ పళ్ళు వస్తుంది, సండే స్పెషల్ ఆఫర్స్ అనుకోవచ్చు. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ కోడ్ ఇది కూడా 850లోనే వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్, కానీ కలర్ మాత్రం వినండి. ఒకవేళ వేరియేషన్ వచ్చిందండి మీరు చెప్పలేదండి అని అనకుండా క్లియర్గా చెప్తున్నాను, మీరు వినే తీసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇది చెక్స్ ప్యాటర్న్, ఇది కూడా 850లోనే వస్తుంది. సో 3 కలర్ చార్ట్స్ అవైలబుల్ అండి రెడ్లో. సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. 850 అండ్ షిప్పింగ్. టోటల్గా 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో, వితౌట్ బ్లౌజెస్ అండి ఇవి. నెక్స్ట్ సన్నపట్టు శారీ అండి, చాలా బాగుంటుంది. షైనింగ్ ఉంటుందన్నమాట మెటీరియల్. అయితే శారీలో ఇగోండి ఇలా ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. మేము ఇచ్చే ప్రైస్కి యాక్చువల్గా 850 అలా ఇవ్వాల్సిన ప్రోడక్ట్. ఇక్కడ చిన్న చిన్నగా ఇట్లా డిఫరెన్స్ వస్తుందండి. శారీ అంతా కూడా చిన్న చిన్నగా అట్లా ఏమైనా ఉన్నా ఈ ప్రైస్కి అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. 100% రిటర్న్ ఎక్స్చేంజ్ ఇవ్వను. ఒకసారి శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో, very rich concept. Colour combination కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తే మీకు అంతా కూడా మంచి డబల్ కలర్ కాంబినేషన్తో శారీ వస్తుందన్నమాట ఇట్లా. అండ్ బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది విత్ వీవింగ్ బూటాస్. ఇది యాక్చువల్గా కల్నేత షేడ్ అండి, సింగిల్ కలర్ కాదు. సో రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు ఈ ప్రైస్కి, పర్వాలేదన్న వాళ్ళు ఆర్డర్ పెట్టండి. నెక్స్ట్ వన్ చూద్దామా. బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్ శారీ అంటే డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. మనకి కుచ్చుళ్ళ దగ్గర ఒక కలర్ వస్తుంది, ప్లీట్స్ దగ్గర ఒక కలర్ వస్తుంది, అండ్ పైట దగ్గర ఒక కలర్ వస్తుంది, బ్లౌజ్ ఒక కలర్ వస్తుంది. సో కంప్లీట్గా డిజైనర్ ఓరియంటెడ్ పీస్ అనుకోవచ్చు, ఫ్రమ్ సిద్ధార్థ్ బ్రాండ్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. మహేశ్వరి సిల్క్ ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. ఇది కాస్ట్ టు కాస్ట్ క్లోజ్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్. సో ఈ డిజైన్ అర్థం కాదు, నేను ఇదివరకు క్యాటలాగ్స్లో చూపించాను. ఇందులో మన దగ్గర ఇంకొక పీస్ కూడా ఉందండి, నేను అది కూడా చూపిస్తాను. శారీ అయితే బాగుంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వన్ చూద్దాం. ఐటమ్ అండి with block design. Sari colour చాలా బాగుంటుంది. ఇవైతే ఒక 25 పీసెస్ హాట్ కేక్ లాగా సెల్ అయిపోయిన ఐటమ్ అనమాట. పైన కింద కూడా మనకు ఒక బాతిక్ స్టైల్ ఆఫ్ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బై the way దీనికి బ్లౌజ్ హైలైట్ అనమాట. శారీకి బ్లౌజ్ బాగుంటుంది. ఇట్లా లహరియా ప్యాటర్న్తో బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్. శారీ కోడ్ చూపిస్తాను నేను. ఇది పళ్ళు వస్తుందండి. సరాపరా శారీ కోడ్తో సహా ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో పళ్ళు శారీకి హైలైట్, బ్లౌజ్ హైలైట్ అనమాట. కడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంటుందో. ఇట్లా వేస్తే కనుక శారీ లుక్ చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ తసర్ ఐటమ్ ఫ్రెండ్స్, కంప్లీట్గా డిజైనర్ ఓరియంటెడ్ పీస్ అనమాట. శారీ అంతా ఫ్లోరల్ వస్తుంది. ఒకసారి శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. శారీ కోడ్ ఉంటేనే మేము కూడా తొందరగా ఆర్డర్ తీసుకుంటామండి. ప్యూర్ తసర్ క్వాలిటీ వస్తుంది. అండ్ దీనికి హెవీగా డిజైనర్ బ్లౌజ్, డిజైనర్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి దీనికి. శారీకి బ్లౌజ్ హైలైట్ అనమాట. ఇలా వస్తుంది బ్లౌజ్. మంచి డార్క్ కలర్ కాంబినేషన్. మీరు చూసేది ప్లెయిన్ లేదు, దీంట్లో అంతా కూడా డిజైన్ ఉంది. సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది అనమాట. సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, వీవింగ్ కాదు. కలర్ కాంబినేషన్ బాగుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది కూడా బ్యూటిఫుల్ మిక్స్డ్ చందేరి తసర్ అనుకోవచ్చండి. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా ప్రెట్టీగా ఉంటుంది. సో దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా అంతే బాగుంటుందండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ దీనికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సో మీరు ఎటువంటి గ్రీన్ కలర్ కానీ అలాంటివి పేర్ చేసినా కూడా చీర చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఫాస్ట్గా పెట్టేస్తాను ఫ్రెండ్స్, వన్ బై వన్ ఫాస్ట్గా చూసేయండి మీరు కూడా. ఇప్పుడు పెడుతున్న శారీ వచ్చేటప్పటికి మంచి డోలా పీస్ అనమాట. ఇది పళ్ళు వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఇదంతా కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్లో మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ బాగుంటుంది. పైన కింద కూడా కొంచెం ఫినిషింగ్ అనేది చేసి పంపించారు. శారీ కడితే బాగుంటుందండి. ఇప్పుడు ఆఫర్లో కొన్ని శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మీకు టిష్యూ పీస్ అండి. దీనికి బ్లౌజ్ లేదు కానీ శారీ బాగుంటుంది. బ్లౌజ్ ఎటువంటి బ్లౌజ్ మీరు కాంట్రాస్ట్ డిజైనర్ పేర్ చేసినా కూడా అది కింద మంచిగాను. సో వితౌట్ బ్లౌజ్ శారీ క్లియర్గా చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ టిష్యూ మెటీరియల్, కడితే చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్. నెక్స్ట్ ఒక మంచి చందేరి పీస్, ఇది కూడా బాగుంటుంది. అటు వచ్చేసారా చేతి కింద పట్టుకోండి. సో శారీ కలర్ కాంబినేషన్ బాగుంది కదా ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ చందేరి. ఇది బ్లౌజ్ వస్తుందండి. కలర్ బాగుంది అండ్ ప్యాటర్న్ కూడా బాగుంది. Pure branded Chanderi item. దీనికి కోడ్ ఏమో సార్ పాజ్. ఈ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్. 550 షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. ఇప్పటికి ఒక మంచి టిష్యూ శారీ అండి. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి టజల్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. శారీ చాలా బాగుంటుంది. ఇవైతే మేము చాలా పీసెస్ ఇచ్చామండి. సో ఒకటే ఒక పీస్ ఉంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. 555 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. సో షిప్పింగ్ అనేది డెఫినెట్గా సపరేట్ అండి. ఇది మంచి జార్జెట్ ఐటమ్ అనమాట. లైట్ గ్రీన్ షేడ్. ఇది పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్. అండ్ దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. శారీ బాగుంటుంది. ఓపెన్ చేస్తే ఒకసారి తిప్పేస్తాను, శారీ మొత్తం చూతురు కానీ. ఇది శారీ అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి కోడ్తో సహా. మీరు చూస్తుందంతా కూడా జరీ అండి. ఇది ప్యూర్ జార్జెట్ ఐటమ్. పైన కింద కూడా పైపింగ్ చేసి పంపించారు. అండ్ ఇది రిచ్ పళ్ళు కాన్సెప్ట్. కడితే బాగుంటాయండి శారీస్. ఇందాక నేను మీకు ఒక బాందిని ఐటమ్ చూపించాను కదా, అందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి.
బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. సో మనకి శారీ అంతా కూడా 3 కలర్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. పళ్ళు ఒక స్టైల్ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు శారీ ఎట్లుందో చూపిస్తాను నేను. తిప్పమ్మా. సో ఇది పళ్ళు అండి, ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇది మనకి పళ్ళు దగ్గర ఒక డిజైన్ వస్తుందండి, కుచ్చుళ్ళ దగ్గర ఒక డిజైన్ వస్తుంది, అండ్ బ్లౌజ్ కలర్ కాన్సెప్ట్ వేరే వస్తుంది అనమాట. సో మహేశ్వరి సిల్క్, ఇది నేను పెట్టిన ప్రైస్కి ఆల్మోస్ట్ 100 రూపీస్ లాస్లో ఇస్తున్నాను. కావాలనుకుంటే జల్దీ మీ ఆర్డర్స్ పెట్టుకోండి. ఇట్లాంటి డిజైనర్స్ ఇంకా ఉన్నాయి, చూసేద్దాం. ఫ్రెండ్స్, యాక్చువల్గా మనము డోలా శారీస్ ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా. ఇప్పుడు మీకు నెక్స్ట్ నడవబోయే ఐటమ్ ఏదైనా ఉంది అంటే రంగోలీ పట్టు. మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఆ ఫ్యాబ్రిక్ కొంచెం మందం వస్తుందండి, కానీ రంగోలీ పట్టు కంప్లీట్గా వెయిట్లెస్ వస్తుంది అండ్ షైనింగ్ ఉంటుంది మెటీరియల్. షైనింగ్ అంటే ఎబ్బెట్టుగా కాదు, ఒక లిటిల్ షైన్ ఉంటుంది. చాలా క్లాస్గా ఉంటాయి శారీస్, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయండి. 455. దీని పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో కూడా నేను మీకు చూపిస్తానండి. ఇది బ్లౌజ్ అండ్ పోచంపల్లి స్టైల్ పళ్ళు వచ్చింది మనకి. శారీస్ చాలా బాగుంటాయి కట్టుకుంటే, దీని లుక్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నెక్స్ట్ పెడుతున్న శారీ వచ్చేటప్పటికి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. యాక్చువల్గా మంచి dark blue colour combination with Pochampally style of blouse. అటు మంచిగా అమ్మా. సో దీనికి పోచంపల్లి స్టైల్ ఆఫ్ బ్లౌజ్ వచ్చిందండి. సో ఈ శారీస్ అన్ని చూసేదానికన్నా కడితే బాగుంటాయి. కొంచెం ముందుకు జరుగు, కడితే బాగుంటాయి అన్నమాట. అది కిందకని గాలి ప్లేస్. ఇది కోటా శారీ అండి. శారీ మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది చీర అయితే. సో ఇలాగా రిచ్ కలంకారీ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా బాగుంటుంది. శారీ అయితే ఫుల్ హెవీగా ఉందండి విత్ గ్యాప్ బార్డర్. సో దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా బ్రొకేట్ పళ్ళు అండ్ బ్రొకేట్ బ్లౌజ్ వస్తాయి. చాలా బాగుంటుందండి పీస్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు తసర్ మెటీరియల్ అండి. ఇదే ఫ్యాబ్రిక్ మీరు కొంచెం పెద్ద స్టోర్స్లో తీసుకుంటే 1000+ ఉంటుంది. హ్యాంగర్ కేసి చక్కగా పెట్టినప్పుడు దీని అపియరెన్స్ మారుతుంది. మేము తక్కువలో ఇస్తున్నాం కాబట్టి కొందరికి చీప్ క్వాలిటీ అనిపిస్తుంది. ఎవరైతే బాగా ఫ్యాబ్రిక్ కాన్షియస్ ఉన్నారో తీసుకోకండి, ఎందుకంటే వాళ్ళకి మనం ఎంత మంచి ప్రోడక్ట్ ఇచ్చినా సూట్ అవ్వదు కాబట్టి. ఇది పళ్ళు వస్తుందండి. సో ఇవి మీకు ఫ్రెష్లో తీసుకుంటే డబల్ రేట్కి సెల్ చేస్తారు. సో డెఫినెట్గా మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో రంగోలీ పట్టులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. రిటర్న్గా శారీస్ చాలా బాగున్నాయండి. చిన్న చిన్న అకేషన్స్కి మస్తు ఉంటాయి కట్టుకుంటే. కానీ ఇచ్చేసి ఇది బ్లౌజ్, ఇది శారీ అన్నమాట. సో శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. రంగోలీ పట్టు చాలా బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది. అట్లా ఎప్పుడు బ్యూటిఫుల్ ముగ్ధా శారీ. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా గోల్డెన్ చైన్స్ వస్తాయండి. భలేగా ఉంటుంది శారీ కడితే. ఇది బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్. శారీకి పళ్ళుకి టజల్స్ వచ్చాయి, చాలా చక్కగా ఉంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళు కట్టుకున్నా కూడా భలేగా ఉంటుంది. ఇలాగ పళ్ళు వస్తుందండి. పేపర్ తీసేమా. సో ఇది పళ్ళు. శారీ కోడ్ చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత గ్రాండ్గా ఉంది చూస్తే. ఈజీగా 850 ప్లస్ ఉండే ప్రోడక్ట్ జస్ట్ at 655, shipping charges ఉంటాయండి. సో నెక్స్ట్ ఇందులో ఒక మంచి పోచంపల్లి డిజైన్ పెడుతున్నాను. ఇది కూడా ఆఫర్ రేట్లో ఇస్తానండి, 650. ఓకేనా? ఇది రాసుకోండి మా. సో పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇది మనకి పళ్ళు వస్తుంది ఈ విధంగా. శారీ ఎంత బాగుంది చూస్తున్నారు కదా. సో ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో 650లో పెట్టేస్తాను. 21 650 రాసుకోండి. అండ్ దీనికి చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి, స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇలాగా. సో దీని మీద మీరు ఎటువంటి బ్లాక్ ఇక్కత పోచంపల్లి వేసినా కూడా అద్భుతంగా ఉంటుంది చీర. రంగోలీ పట్టులో మనం ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. మంచి పికాక్ బ్లూ అండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మాత్రం కలర్ సూపర్గా ఉంది. ఇది పళ్ళు కదా. అన్నిటికీ బ్లౌజెస్ హైలైట్ అనమాట. ఈ శారీస్లో ఎస్పెషల్గా బ్లౌజెసే హైలైట్. పోచంపల్లి ఇక్కత్ స్టైల్స్లో వచ్చాయి. సో ఇది చీర ఓన్లీ 455 అండి. ఫ్యాబ్రిక్ చెప్తున్నాను కదా, 100% బాగుంటుందండి. వర్కింగ్ ఉమెన్కి చాలా బాగుంటుంది. మీరు టీచర్ అయినా, బ్యాంక్ ఎంప్లాయీస్ అయినా, ఎటువంటి మంచి క్యాడర్స్లో ఉన్నా కూడా ఈ శారీస్ అల్టిమేట్గా ఉంటాయి. నేను ఒకటే చెప్తున్నాను, చాలా సింపుల్గా డిగ్నిఫైడ్గా ఉంటాయి శారీస్. ఆ తర్వాత కొన్ని వైట్స్ పెడతానండి. సో వైట్ స్పెషల్లో భాగంగా కొన్ని వైట్స్. ఇది కూడా మనకి తసర్ మెటీరియల్ వస్తుంది ఫ్రెండ్స్. సో గ్యాప్ బార్డర్ అనమాట, శారీ బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా మనకి వీవింగ్ కాన్సెప్టే వస్తుంది చీర విత్ గ్యాప్ బార్డర్. సో ఇది చీర జస్ట్ 450. శారీకి బ్లౌజ్ లేదండి. సో మీరు ఎటువంటి మిస్ మ్యాచ్ పేర్ చేసినా బాగుంటుంది. 450 అనేది చాలా చాలా రీజనబుల్ ప్రైస్. నెక్స్ట్ ఇంకొక శారీ పెడతాను. బ్లౌజ్ ఉందా? ఓకే చూపించు. దీనికి బ్లౌజ్ వచ్చిందండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. ఇది బ్లౌజ్ భలే ఉంది శారీ. 450 అనేది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను పెడుతున్న శారీ ఇది మనకి డిజైనర్ పీస్. అయితే దీంట్లో ఒక చిన్న ఫాల్ట్ ఉంది, నేను చెప్తాను. ఇది చిట్పల్లు కదా, దీంట్లో మనకి ఇది చూపించుమా, ఈ జరీ అనేది మధ్య మధ్యలో లేసిందండి. ఓకేనా, ఇది కట్ చేసుకోవాలి. చాలా ప్లేసెస్లో ఈ జరీ అనేది లేసింది, కానీ కలర్ చాలా బాగుంది. కడితే కనుక చాలా బాగుంటుంది. పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించదు, కానీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటామంటే తీసుకోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ ఇవ్వను. కొన్ని ప్లేసెస్లో ఉందండి జరీ అనేది కట్ చేయాల్సింది ఉంటుంది. డిజైనర్ కాన్సెప్ట్ శారీ ఒక్కసారి ఓవరాల్గా చూపించిన. ఇగోండి ఇట్లా వస్తుంది మనకి పైన పోర్షన్ ఇట్లా అండ్ కింద మోకాళ్ళ నుంచి అట్లా వస్తుంది. కోడ్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని మీద మంచి డిజైనర్ బ్లౌజ్ వేయండి. శారీకి బ్లౌజ్ రాదు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా హైడోలా పీసెస్ అనమాట. ఇన్ఫ్యాక్ట్ బాగుంటాయి. బార్డర్ ఇదైతే ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. ఎంత బాగుందో శారీ, ప్యూర్ జార్జెట్ అయితే ఫుల్ డిఫరెంట్గా వచ్చింది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా గోల్డెన్ లైన్స్ వచ్చాయి, ఫ్లోరల్ డిజైన్, మ్యాటీ కలర్.
సో శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. శారీ కోడ్ కంపల్సరీ ఉండాలండి, ప్లీజ్ మర్చిపోవద్దు. సో బ్లౌజ్ అద్రిపోయిందండి అసలు. అండ్ ఇది పళ్ళు, డిజైనర్ పళ్ళు కాన్సెప్ట్. రంగోలీ పట్టులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా మీకు మంచి కాస్ట్లీ పీసెస్ లుక్ వస్తాయండి. ఇది పళ్ళు వస్తుందా, అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా ఇక్కత్ స్టైల్. ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. మంచి డార్క్ మెజంతా పింక్ అండి. శారీ బాగుంది, అద్భుత. ఒక్కసారి శారీ కోడ్ చూపిస్తాను నేను మీకు, అట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బాగుందండి sari. Dark navy blue, black కాదు బార్డర్, కన్ఫ్యూజ్ అవ్వద్దు అచ్చర్మ. సో నీట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఏది కావాలంటే అది. సో శారీ లేదంటే ప్లీజ్ రిఫండ్ అయితే చేయట్లేదు. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా pure tussar item with zari concept వస్తుంది. జస్ట్ 450 అనమాట. అండ్ షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. మనం ఉల్టా వేసినాము, తిప్పాలి, ఓకేనా? ఇగో ఇది బ్లౌజ్, శారీ ఉల్టా పడ్డది ఇటు. అప్రా ఫస్ట్ బ్లౌజ్ చూద్దామండి, తర్వాత నేను చీర చూపిస్తాను. ఇది మంచి తస్సర్ మెటీరియల్, చాలా షైన్ ఉంటుంది. ఎస్పెషల్గా కేరళ వాళ్ళు మా దగ్గర ఈ శారీస్ చాలా మట్టుకు తీసుకుంటారండి. సో శారీ అంతా కూడా హెవీ లెహరియా ప్యాటర్న్, ఇదంతా కూడా మనకి వీవింగ్ శారీ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి ప్లేన్ వచ్చిందా, బ్లౌజ్ ప్లేన్ అనుకుంటా. సారీ, ఇది బూటాస్ బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ కూడా బాగుంది. సో ఇవన్నీ కూడా మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్సే చూపిస్తున్నాను. అరే నీ వెనకాల అది తీసుకో పైన. ఇంకొక బ్యూటిఫుల్ ముగ్దా శారీ, చాలా బాగుంటుంది. దీనికి కూడా గోల్డెన్ లైన్స్ వస్తాయండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. శారీ కోడ్ ఇంకో ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, 655. దీని పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను నేను. కొంచెం ముడతలు పడ్డది, ఇందాక దీని అవతారం చూసిండ్రు కదా మన వాళ్ళు, మొత్తం నీట్గా ఫోల్డ్ చేయమంటే వేసి పెట్టేసిండ్రు. ఇగోండి ఇది పళ్ళు వస్తుంది. కొంచెం ముడతలు పడ్డది, ఐరన్ చేయించుకోండి. ఏమన్నా చీరలు ముడతలు వస్తే తిట్టుకోవద్దు, ఎందుకంటే బేల్స్ టు బేల్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్, అంతకుమించి ఏం లేదు. ముడతల శారీస్ సేల్ చేసే ఉద్దేశం మాకు లేదు, తెలియని వాళ్ళు అంటారు అనమాట, అదేంటి ముడతలు వచ్చింది అని అనకముందే చెప్తున్నా. ఇది ప్యూర్ జార్జెట్. పళ్ళు ఓపెన్ చేయను, ఫోల్డ్ పోతుంది. శారీ చూపిస్తా ఇట్లా. సో గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ ఇట్లాగా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. జస్ట్ 575. ఇది జార్జెట్ ఐటమ్. ఇవాళ మంచి మంచి చీరలు చూపిస్తున్నందుకు లైక్ చేయండి, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ మాకు ఒక ఎనర్జీ వస్తుందన్నమాట. కంటెంట్ నచ్చింది కదా అని హ్యాపీనెస్ వస్తుందండి. Work satisfaction is important in any work, నేను అది బిలీవ్ చేస్తా. ఒకసారి ఆపరా. సో వర్క్ సాటిస్ఫాక్షన్ ఎప్పుడు వస్తుందంటే వీడియో మూవ్ అయినప్పుడు వస్తుందండి. దానికి మీరు ఏం చేస్తారంటే కంటెంట్ నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా మంచి ప్రోడక్ట్ తక్కువలో రిలీజ్ చేయాలనిపిస్తుంది. నా వరకు నేను చూసేది ఒకటే అండి, ఆడవాళ్ళందరికీ మంచి మంచి శారీస్ తక్కువలో ఎలా ఇవ్వగలను అనేది చూస్తాను. అదేంది అబ్బా అంత సీన్ ఉందా అని కొందరు మైండ్స్లో రావచ్చు, but still it is true. నేను అందరికీ లాగా 3500 5000 చీరలు అట్లా పెట్టడానికి ట్రై చెయ్యను ఎప్పుడు. శారీ వచ్చేటప్పటికి క్రంచీ క్రష్ అది చూడండి, ముచ్చట్లు చెప్తూ శారీ చూపిస్తా. ఎప్పుడు మనకి రెగ్యులర్గా చాలా వరకు శారీస్ కట్టుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే అది పైన రా, మనం కోడ్ రాంగ్ చేసినాం, ఆగు. సో మనకి ఇట్లా స్కర్ట్ బార్డర్ వస్తుందండి, కిందంతా కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది, వీవింగ్ శారీ, వీవింగ్ అన్నమాట అంతా కూడా. అండ్ దీనికి బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ పక్కన పడేసిండ్రు. ఇది బ్లౌజ్ అండి, మంచి కట్ ఫినిషింగ్ వచ్చింది. ప్యూర్ క్రంచీ క్రష్ ఐటమ్సే చూపిస్తున్నా మీకు నేను. ఆ జార్జెట్ తీసుకోమా. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి beautiful georgette item, pure georgette అండి, అద్రిపోతుంది శారీ. ఇది కూడా నేను క్లియరెన్స్ ప్రైస్లో పెడతాను. ఇగోండి ఇది శారీ ఎంత బాగుంది చూడండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది ఫ్రెండ్స్. కడితే కనుక ఒక రేంజ్లో ఉంటుంది పీస్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవాల్టి ప్రైస్ 950, ఓకేనా? 950 తీసుకోండి. KQR5. ఇది పళ్ళు వస్తుంది. మా వాళ్ళకి గుర్తు లేకపోతే ఒకసారి గుర్తు చేయండి, మేడం చెప్పిందని చెప్పండి, ఎందుకంటే ప్రైస్ ఆల్టరేషన్ లేదు కదా, వాళ్ళకు కూడా గుర్తుండకపోవచ్చు. ఇది బ్లౌజ్, ఇది ప్యూర్ జార్జెట్ ఐటమ్, అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, క్వాలిటీ అయితే అసలు super, first finest quality. And by the way దీనికి కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ వన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది కూడా మిక్స్డ్ తసర్లోనే శారీ కొంచెము గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్లో వచ్చిందండి. సిల్వర్ బార్డర్ కొంచెం గోల్డెన్ మిక్స్ లాగా ఉంది చీర. సో వీవింగ్ కాన్సెప్ట్ ఎస్పెషల్గా ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి మనకి బార్డర్ అనేది రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఒక కోరా శారీ పెడుతున్నానండి, yellow colour combination, besan yellow. ఇది పళ్ళు వస్తుంది విత్ టాజల్స్. ఇది కోరా సిల్క్ అండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, బట్ సాఫ్ట్గానే ఉంటుంది. ఒకసారి టెక్స్చర్ కూడా మీకు చూపిస్తాను. ఇట్లా వస్తుంది, యాంటిక్ వీవింగ్ ఉంటుంది అనమాట, బాగుంటుంది. కొంచెం డిజైనర్ అంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఒక మంచి డోలా శారీ విత్ సెల్ఫ్ వీవింగ్ పెడుతున్నాను. ఇది హెవీగా ఉంటుంది పీస్, ఆరెంజ్ గ్రీన్ మిక్స్. ఇది పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. అండ్ శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది హైడోలా పీస్, శారీ అంతా కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింట్ పెయింట్ లాంటిది లేదు, ప్లెయిన్ అసలే కాదండి, ఇది గమనించండి. నెక్స్ట్ పెడుతున్న శారీ the beautiful Chanderi. అయితే ఉల్టా పడ్డది కోడ్. డిజైన్ అనేది మనకి మ్యాంగో డిజైన్ వస్తుందండి. జస్ట్ 450. ఇది ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. దీనికి కనుక మంచి రెడ్ కలర్ బ్లౌజ్ కానీ ఇట్లా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కానీ పేర్ చేసినా బాగుంటుంది. లెనిన్ ఐటమ్ ఇది. బ్లౌజ్ రాలేదు, గమనించండి. మళ్ళీ బ్లౌజ్ రాలేదు కదా అని ప్లీజ్ కంప్లైంట్స్ చెయ్యొద్దు.
నెక్స్ట్ ఇంకొక హైడోలా పీస్లోనే చాలా హెవీగా ఉంటుందండి శారీ అయితే, అసలు ఫుల్ టు హెవీ వస్తుంది. ఇగోండి, ఇది పళ్ళు వస్తుంది. అండ్ దీనికి మనకి ఇట్లాగా బూటాస్తో బ్లౌజ్ వస్తుంది. శారీ బాగుంటుంది, ఇలాగ హెవీగా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చిందనమాట. శారీ కోడ్ చూపిస్తాను, కోడ్ చూపించమా. ఇగోండి శారీ కోడ్తో సహా చాలా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు డియర్ ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు. రంగోలీ పట్టులో ఇంకొక కలర్ పెడుతున్నాను, బ్యూటిఫుల్ పర్పుల్ కలర్. ఎంత బాగుంది కదా పళ్ళు అనేది. శారీ చూస్తే మీకు ఎంత షైన్ ఉందో బయట కూడా అట్లనే వస్తుందండి. అంటే భయపడకండి, నేను అంటుంది ఒక ఆడ్ షైన్ కాదు, మంచి పర్ఫెక్ట్ షైనింగ్. శారీ బ్లౌజ్ కూడా అంతే బాగా వచ్చింది. 455 రూపీస్ అండి. సో శారీ ప్రైస్ నేను రాయలేదు, బట్ స్టిల్ గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఇది కూడా వన్ ఆఫ్ the tussar item అండి, షైనింగ్ ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది. శారీకి బ్లౌజ్ రాదండి, ఇది పళ్ళు వస్తుంది. భలేగా ఉంది చీర. రెడ్ కలర్ బ్లౌజ్ కానీ ఎటువంటి బ్లాక్ పేర్ చేసినా మంచిగా ఉంటుంది చీర. 350 శారీకి బ్లౌజ్ లేదు కాబట్టి 350లో ఇస్తున్నాను. మీరు కూడా పర్వాలేదంటే తీసుకోవచ్చు 350 ప్రైస్కి. మంచి ప్రైజే కదండి, క్లియరెన్స్ ప్రైస్ అనే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఒక రెడ్ శారీ, ఇది కూడా ప్యూర్ తస్సర్ ఐటమ్ అండి, బాగుంటుంది చీర. ఇది బ్లౌజ్ అండి, అండ్ కలంకారీ పళ్ళు వస్తుంది. 485 rupees, sorry 450 only. So clearance price 450. Rich Kalamkari pallu వచ్చింది. శారీ చాలా బాగుంటుంది, కడితే కనుక దీని లుక్ వేరే లెవెల్ వస్తుంది ఫ్రెండ్స్. సరే ఆఫ్రా ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. అసలు జార్జెట్ ఐటమ్ ఇంత తక్కువలో ఇంపాసిబుల్. ఇది మనకి పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. శారీకి బ్లౌజ్ రాదండి. సో బ్లౌజ్ ఎటువంటి బ్లౌజ్ అయినా మీరు పే చేసుకోవచ్చు. Pure georgette item, just 450 rupees. Blouse లేదు కదా తగ్గించండి అని అడగండి, ఆల్రెడీ నేను మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను. నెక్స్ట్ పెడుతున్న శారీ ఇవి 3 పీసెస్ ఉన్నాయండి. లాస్ట్ పైన మనకి లైట్ పట్టు ఫీల్ వస్తుంది. శారీ అస్సలు బరువు ఉండదు, బరువు ఉండదు కాక ఉండదండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. ఓపెన్ చేద్దాం పట్టు మన శారీ చాలా బాగుంటుంది. కొంచెం ముడతలు ఉంది కానీ ఐరన్ చేస్తే సరిపోతుంది, వెయిట్లెస్ అనమాట. ఓకేనా, ఓపెన్. శారీ ఎంత బాగుంది చూడండి, బిగ్ బార్డర్ వచ్చిందండి, భలేగా ఉంటుంది చీర కడితే. ఇది చీర ఒక ఐరన్ చేయించుకోండి అబ్బా సరిపోతుంది. శారీ ప్రైస్ 650, కానీ ఎక్సలెంట్గా ఉంటుంది శారీ కట్టుకుంటే. మంచి రివ్యూస్ వచ్చాయండి శారీకి అయితే. నెక్స్ట్ ఇంకొంచెం చూద్దాం. The beautiful quota sari, చాలా సాఫ్ట్ టెక్స్చర్ అండి. అసలు మంచి ఏమంటారు ఈజీగా హ్యాండిల్ చేస్తుంది ఫ్యాబ్రిక్ని. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మెయింటెనెన్స్ ఫ్రీ, దీనికి ఎటువంటి మెయింటెనెన్స్ అవసరం లేదండి. చక్కగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు, వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ అక్కడ పడేసుకోవచ్చు, మళ్ళీ వేసుకోవచ్చు. దీనికి ఎటువంటి మనం స్టార్చ్ పెట్టాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. 585 షిప్పింగ్ ఉంటుందండి. దీనికి బిగ్ బార్డర్ వచ్చింది మంచిగా కాంట్రాస్ట్లో, బాగుంది శారీ. మిస్ చేసుకోకండి, మంచి మంచి శారీస్ మంచి మంచి ప్రైజెస్లో వస్తున్నాయి.
ఇదైతే ఇంకా ప్యూర్ జార్జెట్ ఐటమ్. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఓపెన్ చేద్దాం పట్టు. సో సరస్కి స్టోన్ వస్తుంది. ఇది శారీలో వచ్చిన డిజైన్ అండి, జూమిన్లో చూపించరా. ఇది శారీలో వచ్చిన డిజైన్, మరకలు అనుకోవద్దు, ముందే చెప్తున్నాను. ఇగోండి అది చూపించు. ఇగోండి, అది మరకలు అనుకోవద్దు, అది శారీలో వచ్చిన డిజైన్. తెలియని వాళ్ళు మేడం శారీ అంతా మరకలు ఉందంటారు, అట్లా కాదు. సో శారీ ప్రైస్ 999, 999లో క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. శారీ ప్రైస్ 1350 ఉండే, ఇవంతా కూడా లాస్ట్ ప్రైస్లో శారీ క్లోజ్ చేయాల్సి వస్తుందండి. 999 పడుతుంది. ప్యూర్ జార్జెట్ ఐటమ్, మస్తు ఉంటుంది కట్టుకుంటే. సరస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. ఇది blouse concept. End of the day చీర చాలా చాలా అందంగా ఉంటుందండి. నెక్స్ట్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి జూట్ సిల్క్ శారీ. ఇది పళ్ళు వస్తుంది. కొందరు కోమల్ సిల్క్ అంటారు, కొందరు జూట్ సిల్క్ అంటారు, what ever it is. ఇది బ్లౌజ్ వస్తుంది. కానీ జూట్ ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ తీసుకున్నాక మేడం ఇట్లా ఉంది అట్లా ఉంది అని అనకండి ప్లీజ్, క్లియర్ కదా. సో శారీ కోడ్ చూపిస్తాను, ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫీస్ వేర్ వాళ్ళకి కట్టుకుంటే అద్రిపోతుందండి, బాగుంటుంది. So last sari for today. ఇది చాలా బాగుంది. సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి. మంచి యాష్ కలర్ కాంబినేషన్, రిచ్ పళ్ళు వస్తుంది. Very soft material. ఇది కూడా one of the tussars, pure అయితే కాదు, కొంచెం ఫాలింగ్ ఉంటుంది, సెమీ ఫాలింగ్ వస్తుంది. 550 అండ్ షిప్పింగ్ ఉంటుందండి. సో ఇది మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఒక లాస్ట్ శారీ వైట్ ప్రియులు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఉంటే లక్కీ ఉంది, బ్లౌజ్ ఉంది. సో ప్యూర్ ఇది కూడా తసర్ మెటీరియల్, చాలా బాగుంటుంది. అండ్ ఇది మన వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మాకు చాలా బూస్టింగ్ ఉంటుంది అనమాట. అంటే ఇంకా మంచి మంచి వీడియోస్ రిలీజ్ చేయాలన్న ఒక హోప్ వస్తుంది. And thank you so much for watching. నమస్కారం. Happy Sunday. Bye bye.